ఈరోజు మనము బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్గా ఉన్న బెజవాడ బేబక్క గురించి తెలుసుకుందాం. మధు సింగర్ నెక్కంటి వాస్తవానికి బెజవాడ బేబక్క అని పిలుస్తారు. ప్రతిభావంతులైన playback singer, stand up comedian మరియు ఈవెంట్ హోస్ట్ తెలుగు ఎంటర్టైన్మెంట్ పరిశ్రమలలో, ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్లోని తెలుగు ప్రవాసులలో ప్రముఖుడు. ఆమె బహుముఖ ప్రతిభ సంగీతం, హాస్యం మరియు హోస్టింగ్ను మిళితం చేసే ప్రదర్శకురాలిగా ఆమెకు గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇటీవల ఆమె Bigg Boss 8 తెలుగులో ధృవీకరించబడిన కంటెస్టెంట్గా విస్తృత దృష్టిని ఆకర్షించింది. అభిమానులలో ఆమె ప్రజాదరణను మరింత పెంచుకుంది. మే 31వ తేదీన న్యూజెర్సీలోని సైరెవిల్లేలో జన్మించిన మధు తన తెలుగు మూలాలకు ఆమె లోతైన అనుబంధాన్ని పెంపొందించే సాంస్కృతికంగా శక్తివంతమైన వాతావరణంలో పెరిగారు. ఆమె సంగీతం పట్ల మక్కువతో తన వృత్తిని ప్రారంభించింది. 2015 తెలుగు చలనచిత్రం ఓరి దేవుడోయ్లో ప్లేబ్యాక్ సింగర్గా అరంగేట్రం చేసింది. ఆమె నటనకు మంచి ఆదరణ లభించింది. ఇది సంగీత పరిశ్రమలో ఆమె ప్రయాణానికి నాంది పలికింది. అప్పటి నుండి మధు వివిధ తెలుగు చిత్రాలకు తన గాత్రాన్ని అందించడం కొనసాగించింది మరియు ఆమె గానం, కామెడీ మరియు ఈవెంట్ హోస్టింగ్ ద్వారా పరిశ్రమలలో సుపరిచితమైన ముఖంగా మారింది. బెజవాడ బేబక్క Telugu reality show Bigg Boss Telugu season 8లో పాల్గొంటోంది. ఆమె కింగ్ nagarjuna హోస్ట్ చేస్తున్న సెప్టెంబర్ 1, 2024న ఏడవ కంటెస్టెంట్గా హౌస్లోకి ప్రవేశించింది. మధు నెక్కంటి ఆమె సోషల్ మీడియాలో బలమైన ప్రభావం చూపే వారిలో ఒకరిగా మారింది. ఆమెకు ఇన్స్టాగ్రామ్లో 163,000 కంటే ఎక్కువ మంది ఫాలోవర్లు ఉన్నారు మరియు ఆమె youtube ఛానల్లో 88,200 మంది సబ్స్క్రైబర్లతో ఆమెకు విస్తారమైన అభిమానుల సంఖ్య ఉంది. బేబక్క తన అద్భుతమైన కంటెంట్ మరియు ప్రదర్శనలతో చాలామందిని గెలుచుకుంది. వాస్తవానికి ఈ ప్లాట్ఫారమ్లపై ఆమె టాలీవుడ్ దీవా మంచు లక్ష్మిని కాపీ చేయడం ప్రారంభించినప్పుడు చాలామంది దృష్టిని ఆకర్షించింది మరియు చాలామంది అభిమానులు ఆమె కోసం పోయడం ప్రారంభించారు. అందరినీ షాక్కి గురి చేసింది. ప్రజలు నాలుగు గోడల మధ్య పరిమితమయ్యే బిగ్ బాస్ రియాలిటీ షోలను ఆమె అసహ్యించుకున్నప్పటికీ అభినందనలు ఎలా ఉన్నాయో దాదాపుగా అర్థమవుతుంది. ఆమె కూడా తన అభిమానులు చాలా అసహ్యించుకునే ప్రపంచంలోకి ప్రవేశించింది. ఆమె బిగ్ బాస్ హౌస్లో చేరింది మరియు షో యొక్క ఒత్తిళ్లను ఆమె ఎలా ఎదుర్కొంటుందో చూడాలని చాలామంది ఆసక్తిగా ఉన్నారు. ఆమె వ్యంగ్య భావాలు మరియు ఉల్లాసకరమైన వీడియోలకు పేరుగాంచిన బేబక్క అదే వ్యక్తిని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకువెళ్తారని మరియు ఇతర హౌస్మేట్స్ ఖచ్చితంగా ఆమె 100% నిజాయితీగా మరియు ఫన్నీగా ఉండాలని ఆశిస్తున్నారు. ఈ సీజన్లో బిగ్ బాస్ హౌస్లో బేబక్క ప్రయాణాన్ని ప్రేక్షకులు చూస్తున్నారు. అక్కడ ఆమె ఇతర చిన్న స్క్రీన్ నటులు, టాలీవుడ్ నటులు, హాస్య నటులు మరియు సోషల్ మీడియా ప్రభావశీలులతో పోటీపడుతుంది. బెజవాడ బేబక్క తనపై కురుస్తున్న ఒత్తిడిని ఎలా ఎదుర్కొంటుంది మరియు ఆమె బిగ్ బాస్ బరిలోకి దిగుతున్నప్పుడు ఆమె అభిమానులకు ఎలాంటి ఊహించని ఆశ్చర్యాలు ఉన్నాయి అని తెలుసుకోవడం కోసం మన వీడియో చూస్తూ ఉండండి. Thanks for watching.